మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఇక్కడ కాళీ విధానంలో రుద్రకాళి ఉంటుంది, భద్రకాళి ఉంటుంది. ఈ మహా ఉగ్రమైనటువంటి కాళి ప్రత్యంగిరానే ఆదరణ భద్రకాళి ఉంటుంది. భద్రకాళి వేరు, ఆదరణ భద్రకాళి అంటే ఇంకా కొంచెము ఉధృతమైనటువంటి స్థితిలో ఉంటుంది. ఇక్కడ ప్రత్యంగిర అనేటువంటి నామంతో పిలువబడుతూ ఉంటుంది. అలాగే మహాకాళి ఉంటుంది. అన్ని కాళీ స్వరూపాలు కలిసినటువంటి మహాకాళి, ఓ మహాకాళి అన్నమాట. మహా మహత్ చాలా గొప్పనైనటువంటి కాళి ఉంటుంది. ఇక అఘోర కాళి అనేటువంటి తత్వం కూడా ఉంటుంది. ఈ అఘోర కాళి మామూలుది కాదు బెట్ట. ఈ అఘ అఘోర కాళికి ఎదురు అనేటువంటిది ఉండదు. ఎందుకు ఎదురు అనేటువంటిది ఉండదు అనేటువంటిది నేను ఇక ఏదైనా ప్రత్యేకంగా ఒక వీడియో చేయాల్సిన అవసరం ఉంటుంది. చాలా గొప్ప స్థితి ఇది. ఈ అఘోర కాళి ఏమిటంటే ఇంకా ముందుకు వెళ్ళడమే తప్ప ఈ అఘోర కాళిని లేపి సంధించడం జరిగితే వెళ్ళి కొట్టేస్తుంది. అంటే ప్రయోగ విధానంలో, షట్ప్రయోగ విధానంలో కనుక ఈ అమ్మవారిని లేపి పంపించినట్టయితే టార్గెట్ అన్నా కొడుతుంది. అక్కడ టార్గెట్ సరిగ్గా మీరు కరెక్ట్గా చేయలేదనుకోండి, మీకైనా ఇబ్బంది జరుగుతుంది. అఘోరికాళి విధానము మంత్ర విధానము అంటే ఇక్కడ ప్రయోగ విధానములలో మాత్రమే ఇలాంటివి జరుగుతాయి. ప్రయోగ విధానాలలో మాత్రమే ఇవి జరుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ప్రయోగ విధానాలు వేరు. ఒక అమ్మవారి యొక్క శక్తిని లేపి ఏదైనా ఒక పని పని కావాలమ్మా అని చెప్పేసి పంపించేవి అటువంటి విధానము. ఇటు ఏ దేవుడైనా సరే, దేవ దేవత అయినా సరే, దేవుడైనా సరే మనం ఇలా లేపి పంపించేటువంటి విధానం ఉంటుంది. అలాంటి సందర్భములలో కొన్ని రకాలైనటువంటి దేవీ దేవతలను పంపించేటువంటి క్రమంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక మంత్ర విధానం, అఘోరకాళి మంత్ర విధానం హ్యాపీగా మనం చాలా సంతోషంగా ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. ఇక్కడ జపము చెయ్యడము అనేటువంటిది సర్వకాల సర్వావస్థల యందు కూడా మీరు చేయదగినది మానసికంగా. అర్థమవుతుంది కదా. సర్వకాల సర్వావస్థల యందు కూడా మానసికంగా జపం చేయొచ్చు. అలాగే మన ఇంట్లో కూర్చొని కూడా హ్యాపీగా మన అఘోరకాళి మంత్రాన్ని చేయొచ్చు, వీరభద్రుని చేయొచ్చు, భైరవుంది చేయొచ్చు, ఈవెన్ మనము భేతాలుంది కూడా చేయొచ్చు. ఆ భూతేశ్వరుడు భూతనాథుడు అంటే శివుడే మళ్ళీ, కనుక చేయొచ్చు. మరి అంటే ఇక్కడ ఇది అర్థం చేసుకోవాలి. ఈ ఇది అర్థం కాకపోతే ఇబ్బంది ఎదురవుతుంది. ప్రయోగాలు చేసేటువంటి వారు అది ఖాళీ చేయకూడదు, చేస్తే ఇబ్బంది అవుతుంది అంటారు. ఎవరు ప్రయోగాలు చేసేటువంటి వారు? ప్రయోగాల గురించే వారికి తెలుసు.
ప్రయోగాల గురించి తెలుసు కనుక అది మాత్రమే వాళ్ళు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలా జరుగుతుంది, వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు. కానీ సాధన చేసేటువంటి వారు సాధన వేరు, ప్రయోగాలు వేరు బిడ్డ, గుర్తుపెట్టుకోండి. సాధన చేసేటువంటి వారు ఒక అమ్మవారి యొక్క మంత్రం తీసుకొని సాధన చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. రామకృష్ణ పరమహంస చేయలేదా? చాలా ఖాళీ సిద్ధి పొందినటువంటి చాలా చాలా మంది ఉన్నారు. అలా అది చేసుకుంటూ వెళ్ళడమే. ఎప్పుడైతే ఒక సాధన లేదా ఒక జపాన్ని మనం చేసుకుంటూ వెళ్ళిపోతామో ఏ దేవి దేవతనైనా సరే మనం చేసుకుంటూ వెళ్ళొచ్చు, మీకు ఉత్తమమైనటువంటి ఫలితాలే ఉంటాయి. సాధన చేస్తున్నాము అంటే ఖచ్చితంగా రక్షించాల్సినటువంటి ధర్మము ఖచ్చితంగా దేవి దేవతకు ఉంటుంది. మరి ఈ ప్రేత విధానము భూత ప్రేతాలది ఉండదు, మళ్ళీ దాని లక్షణం అది చేస్తుంది, దీని లక్షణం ఇది చేస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మనము ఈ ప్రయోగం చేస్తుండేటువంటి సందర్భంలో మీరు జపం చేస్తున్నారు అంటే మీరు జపము సాధన ప్రతిరోజు దీపారాధన చేస్తున్నారు, నమస్కారం చేస్తున్నారు, దీపారాధన చేయకపోయినా లేచి స్నానం చేస్తున్నారు, ఒక చీరలో కూర్చున్న కూర్చుంటున్నారు, ప్రశాంతంగా మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు అంతే. చీరలో కూర్చేసుకొని ఒక కుర్చీలో కూర్చొని నమస్కారం చేసేసుకొని ఆ సాధన ఏదైతే ఉంటుందో అది మీరు చేసుకుంటారు. ఒక గంట చేసుకుంటారు, అరగంట, ముప్పై గంట, వీలైన వాళ్ళు రెండు గంటలు, గంటన్నర చేసుకుంటారు. వాళ్ళ యొక్క సమయాన్ని బట్టి నమస్కారం చేసేస్తారు, మనసులోనే వాళ్ళ పనికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఉదయం నుండి సాయంత్రం వరకు కూడా వారి యొక్క దైన దైనందిన జీవితంలో అభివృద్ధి కోసం వాళ్ళు పాటుపడుతూ ఉంటారు. ఇటు మంత్రశక్తి ఉంటుంది, ఇటు వారి యొక్క శక్తి ఉంటుంది. కనుక వారి యొక్క జీవితం చాలా అద్భుతంగా ముందుకు సాగడం అనేటువంటిది జరుగుతుంది. ఇది దీనికి ఏ మంత్ర విధానం మీరు తీసుకున్నా కూడా ఇబ్బంది అనేటువంటిది ఉండదు. కానీ ప్రయోగము వేరు కదా. ఆవాహన చేసి దానికి ఒక తంతు ఉంటుంది, ఆ తంత తంతు ప్రక్రియ తాంత్రికమైనటువంటి ఒక ప్రక్రియ ఉంటుంది. ఈ తాంత్రిక ప్రక్రియ ఇటు వామాచారంలోనూ ఉంటుంది, అటు దక్షిణాచారంలో ఉంటుంది. ఏ ఆచారాన్ని కొనసాగించేవారు ఆ ఆచారాన్ని కొనసాగించవచ్చు. తర్వాత దీనికి అమ్మవారి యొక్క అంటే ఆ దేవతా శక్తిని ఉధృతం చేసి విపరీతమైనటువంటి చైతన్యవంతం చేసి మనము ఈ పని కోసం అని సంధించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంధించడం అంటే ఈ పని చెయ్యి అని చెప్పేసి పంపించడం జరుగుతుంది. కనుక పనిలో ఉండేటువంటి తేడాలు కావచ్చు, అయా మీరు దేనికోసం పంపిస్తున్నారు అనేటువంటి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అది మీరు పర్ఫెక్ట్గా పంపించినట్టయితే ఇబ్బంది ఉంటుంది, లేనప్పుడు లేనట్టయితే ఇక కొన్ని విధానాలు ఉంటే కనీసము పదకొండు రకాలైనటువంటి దిగ్బంధనాలు వేసుకొని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కొన్ని ప్రయోగాలు అయితే పదకొండు రకాలైనటువంటి దిగ్బంధనాలు, శక్తివంతమైనటువంటి దిగ్బంధనాలు వేసేసుకొని మనం చేసినప్పుడు మనం సంభాళించుకోగలుగుతాము. దానికి ఇంకా ఇంకా కొంచెం కొంత ప్రక్రియ కూడా వేరే ఉంటుంది. ఇక్కడ అఘోరకాళి అనేటువంటిది ఈ ఉధృతంగా ఏది శత్రువులను నిర్మూలన చేయడానికి పుడుతుంది.
ఏది ఇక్కడ దేవి భాగవతం భాగవతంలో ఈ విధానం ఉంటుంది మనకి చాలా స్పష్టంగా ఉంటుంది. రక్త బీజుడ బీజుడు అనేటువంటి రాక్షసుని సంహారం చేయడానికి ప్రత్యేకంగా ఆ కాళీ వచ్చి శోషణ చెందించు శోషణం చేసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే కాళీ దేవత, కాళీ అంటేనే శోషణ దేవత కాబట్టి అది తీసి స్వీకరించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. సో ఈ సందర్భములో ఉండేటువంటి విధానము చాలా శక్తివంతంగా ఉంటుంది. ఈ యుద్ధ వాతావరణాన్ని అంటే యుద్ధంలోకి వస్తుంది ఈమె, విపరీతమైన విపరీతమైనటువంటి యుద్ధం చేస్తూ వెళ్తుంది. అంటే ఎవరైనా సరే ఒక యుద్ధంలో తీవ్రంగా యుద్ధం చేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నారు అనుకోండి, ఆ శక్తికి ఇంకా అలాంటి వాళ్ళే ఆడి కావాలి. తీవ్రమైనటువంటి యుద్ధం జరుగుతున్నప్పుడు మహామహులు ఉండాలి. ఒకరు చాలా ఉధృతంగా చాలా బలంగా ముందుకు వెళ్తూ ఉంటే ఇంకా వెనుక బలమైనటువంటి వాళ్ళు కూడా వస్తూ ఉంటే, లేదా ఆ బలమైనటువంటి శక్తి వాళ్ళకి ఇవ్వడం అనేటువంటిది ఒక విధంగా జరుగుతూ ఉంటే చాలా శక్తివంతంగా మా వారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముందుకు వెళ్ళేటువంటి వారు బలంగా ఉన్నప్పుడు వెనుక ఫాలో అయ్యేటువంటి వాళ్ళంతా కూడా బలహీనంగా ఉంటే ఏంటి, ఎలా ఉంటుంది, లేదా శాంతియుతంగా ఉంటే ఎలా ఉంటుంది. అందుకని ఇప్పుడు ఒక అఘోరి, ఇప్పుడు అఘోర కాళీ మంత్రం కావచ్చు, ప్రత్యంగిర మంత్రం కావచ్చు, ఇక ఒక వారాహి మంత్రం కావచ్చు, మనము దేనికోసము సంధిస్తున్నాము, నిర్మూలనకు గ్రహ గ్రహస్థితులు కూడా చాలా తీవ్రంగా ఉంటాయి బిడ్డ. కొన్ని జీవితాల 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 అతలకుతలం చేస్తుంటాయి, కొందరి అలా ఉంటాయి. ఇక్కడ వాటిని స్తంభింపజేసుకుంటూ ముందుకు వెళ్ళాలని అనుకున్నప్పుడు అంతే శక్తివంతమైన, అంతకన్నా ఇంకా ఎక్కువ శక్తివంతమైనటువంటి ఉగ్ర విధానము, వైబ్రేషను, రౌద్రంగా. ఉగ్ర విధానం అంటే ఇంకా వేరే కాదు బేట, రౌద్ర విధానమే. శివుడే రుద్రుడు కదా. ఈ రౌద్ర విధానం అవసరమవుతా ఉంటుంది. ఈ సందర్భములో మనము ఈ కాళీ కావచ్చు, ప్రత్యంగిర, వారాహి ఇలాంటి వాటికి మనము ఒక మంత్ర విధానములో కొన్ని నేను చూశాను. ఏం చూశాను అంటే, గురుగారు మేము ఈ మంత్రం చేస్తున్నాము, మాకు ఫలితం పూర్తిగా సంపూర్ణంగా రావడం లేదు, మేమేం చేయాలి? ఇక నాకు తప్పని పరిస్థితులలో ఏం చేస్తారంటే, సరే బిడ్డ మరి ఏం అంటే మంత్ర విధానంలో కూడా అక్షర దోషాలు ఉండొచ్చు ఒకటి, తర్వాత పదాలు కరెక్ట్గా పలకడం, ఒక పదం కాకుండా ఇంకొక పదం పలకడం పలకడం ఇలా జరుగుతూ ఉంటుంది. రావుని ఏది రాముడి తోక పివరుండి ఇట్లని అనేది ఒకటి ఉంటుంది కదా, రామునితో రామునితో కపివరుండు ఇట్లనియే, రామునితో కపివరుండు అంటే ఆంజనేయుడు ఇట్లనియే, ఈ విధంగా అన్నాడు. అది అక్కడ పంతులు గారు బోర్డు మీద రాస్తాడు. ఇక మన స్టూడెంట్స్ ఉంటారు కదా, ఇక వారి తెలిసి తెలియక రాయడం ఎలా రాశారు, రామునితో కపివరుండు అన్నప్పుడు రాముడి అని ఈ కా కా తీసుకొచ్చేటువంటి రాముడి తోక వివరుండు ఇట్లనియే.
అంటే ఆ అక్షరము ఒక అక్షరం ఇటు ఇటు కలిపాడు. రాముని తోక, రామునికి తోక ఎక్కడిది, ఈ పివరుండెవరు అని ఆ కన్ఫ్యూజింగ్ అనమాట. అంటే ఒక మంత్ర విధానం ఇచ్చినప్పుడు అది పర్ఫెక్ట్గా వాళ్ళు వారు రాసుకోకపోవడం కానీ, లేదా అప్పుడు ఆ ఆ రోజులలో ఏంటంటే కలిపి కలిపి వ్రాత అనేటువంటిది ఒకటి ఉండేది. ఇక్కడ మొదలు పెడితే అక్కడ వరకు ఎండ్ అయ్యేది. అదొకటి గొలుసు రాత అని కూడా అనేవారు. దీనివల్ల ఏమయ్యేది అంటే వాళ్ళకి అక్షరాలు పూర్తిగా అర్థం కాక అక్షర దోషాలు, లేకపోతే అటు లెటర్ ఇటు పెట్టుకోవడము, ఇవన్నీ కూడా ఆ మంత్ర విధానంలో ఉండడం మూలాన ఆ మంత్రము మీకు సరైనటువంటి అర్థం కోల్పోయి అది మీకు రిజల్ట్ ఇవ్వడం అనేది జరగదు. ఆ బీజాక్షరాలు కూడా అసలు బీజాక్షరమా అది అక్షరమా కూడా తెలియనటువంటి స్థితి. ఇలాంటి సందర్భములలో నేను ఆ తప్ప తప్పనిసరి పరిస్థితుల్లో బిడ్డ గురు మంత్రం చెప్పండి, మరి ఏంటిది అది ఆ మంత్రం నాకు చూపించండి అని అంటాను. అంటే అది సవరిస్తారు ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఇలా ఇలా అని. కనుక ఇక్కడ మంత్ర విధానంలో నేను కొన్ని సందర్భాలలో చూసినప్పుడు ఖాళీ మంత్ర విధానాన్ని ఒక విధ్వంసానికో లేకపోతే ఒక స్తంభనకో ఒక ఉచ్చాటనకో పంపినప్పుడు దానిని పంపినప్పుడు ఆ విధానంలో శాంతి దేవతలు ఉంటాయి. ఇప్పుడు కాళీ, భద్రకాళి, రుద్రకాళి, మహోగ్రకాళి ఇలా ఇలా మనం లేపవచ్చు. ఈ విధానం వేరు. ఇక్కడ మధ్యలో అక్కడ స్వర్ణకాళి అని కానీ, ఆ మధ్యలో లలిత లలిత అమ్మవారిని పెట్టుకోవడం కానీ, లలిత అమ్మవారిని కూడా ఉగ్రంగా తత్వంగా చేసేటువంటి విధానం వేరే ఉంటుంది, చాలా తక్కువ స్థాయిలో ఉంటాయి. అంటే కొన్ని ఇలా ఇలా సంధించినప్పుడు ఆ ఉగ్రత్వం అనేటువంటిది కాళీ యొక్క, అంటే ఇవన్నీ ఎవరు కాళీ స్వరూపానికి ఆడవుతుంటాయి. కాళీ స్వరూపానికి ఆడేటువంటి అన్నీ కూడా ఉగ్రత్వాన్ని కలిగి ఉండాలి. ఎందుకు? మీరు చెడు నిర్మూలన కోసం ఉపయోగిస్తున్నారు కనుక. అలా కానప్పుడు అలా కానప్పుడు ఆ మంత్ర విధానం మీకు శక్తివంతంగా ముందుకు వెళ్ళజాలదో, శక్తివంతమైనటువంటి ఫలితాలను మీకు ఇవ్వదు. అందుకని మీ ఎవరికి వారే నేను మొదటి నుండి ఏం చెప్తున్నాను అంటే, మీరు జ్ఞానవంతులు కండి. వారెవరు చెప్పారు గురుగారు, వీరు ఒకరు చెప్తున్నారు, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాము, ఆ వీడియోలో అలా ఉంది, ఈ వీడియోలో ఇలా ఉంది, ఆ పుస్తకంలో అలా ఉంది, ఈ పుస్తకంలో ఇలా ఉంది. అంటే మీరు వారు చెప్పేది విని అవునా అనుకుంటారు, వీరు చెప్పేది విని అవునా అనుకుంటారు. మరి మీకంటూ నాలెడ్జ్ ఎక్కడుంది? మీ స్వతంత్రంగా మీరు ఆలోచన చేయండి. మీరు మామూలు వ్యక్తులు కాదు బిడ్డ, ఇది అహం బ్రహ్మాస్మి, దైవమే మీరు. వాస్తవంగా ఆ స్థితిని ఆ స్థితిలో లేరు. గుర్తించేటువంటి వాళ్ళు దైవత్వ స్థితిని పట్టుకుంటున్నారు, లేదా ఆ శక్తిని ఉపయోగించుకుని సైంటిస్టులు అవుతున్నారు, గొప్ప వాళ్ళు అవుతున్నారు. తెలియనటువంటి వాళ్ళు మూర్ఖులుగా ఉండిపోతున్నారు. గ్రహించలేనటువంటి వారు నాలో ఈ శక్తి ఉంది, నేను ఇలా తీసుకు వెళ్ళాలి వెళ్ళాలి అనేటువంటిది తెలియనటువంటి వారు రాంగ్ రూట్లో వెళ్ళేటువంటి వాళ్ళు టెర్రరిస్టులు అవుతున్నారు. తర్వాత దొంగలు అవుతున్నారు, దోపిడి దొంగలు అవుతున్నారు, గూండాలు అవుతున్నారు, ఇతరుల యొక్క సొమ్మును లాక్కునేటువంటి దౌర్జన్యవంతులు అవుతున్నారు. ఈ విధంగా రకరకాలుగా అవుతున్నారు. అది మీరు దైవం బిడ్డ, ఇది గ్రహించండి. సనాతన ధర్మంలో మాత్రమే మీరు దైవం అని చెప్పబడింది.
మీరు దైవము, ప్రకృతికి మీరు కావాల్సిన విధంగా చేయండి, గోవులకు సేవ చేయండి, ఇదంతా మీ సృష్టే. అనవసరంగా మీరు దేన్ని కూడా ఇబ్బంది పెట్టాల్సినటువంటి అవసరం లేదు. మీరు శుభంగా ఉండండి, అందరినీ శుభంగా ఉంచండి. ఎంత సర్వం కల్విదం బ్రహ్మ అని చెప్పారు కదా. కనుక ఇది సనాతన ధర్మము మామూలుది కాదు బిడ్డ, చాలా గొప్పది. ఇది అర్థం చేసుకునేటువంటి స్థాయి లేకనే ఇబ్బందుల పాలు కావడం జరుగుతుంది. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. ఏ మంత్ర విధానం ఏ విధంగా ఉండాలి అని అనుకున్నప్పుడు అది ఆ విధంగా లేకపోతే మీకు ఇబ్బందులు కావడం అనేటువంటి జరుగుతుంది. ఇబ్బందులు అంటే ప్రయోగాలు అయితే ఇబ్బందులు ఉంటాయి, ప్రయోగాలు కాదు సాధన విధానంలో అంటే రిజల్ట్ ఉండదు. దీన్ని మీరు ఈ రెండింటి యొక్క తేడాని మీరు అర్థం చేసుకోవాలి. అందరికీ బ్లెస్సింగ్స్.
మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.